హరిశ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం అన్నమాట. కనుక ఆశీర్వచనం అనేటటువంటిది పెద్దలు, వేద పండితులు వాళ్ళ ఆశీర్వచనం వస్తే మంచి జరుగుద్దని ఒక నలుగురు వేద పండితులను పిలిచి కొద్దిగా ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటారు అన్నమాట. అది దానివల్ల లాభం అంటే హండ్రెడ్ పర్సెంట్ లాభమే. వాక్శుద్ధి ఉంటుంది కదా, వాక్స్థానానికి గురు సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఏది చెప్పినా జరుగుద్ది అనమాట. కనుక ఇక్కడ అప్పుడు ఏంటంటే ఆశీర్వచనం తర్వాత వాళ్ళు అక్షంతలు అన్నమాట, పసుపుతో కలిపినటువంటి అక్షంతలు వేస్తారన్నమాట. పసుపు ఎవరు? అది గురువు. అక్షంతలు ఎవరు? చంద్రుడు అనమాట. గురుచంద్రుడు కలిస్తే ఏమిటి? మనం ఒక గజకేసరి యోగం అంటాం, ఒక శుభం కలగటానికి అవకాశాలు ఉన్నాయి అంటాం అనమాట. కనుక ఈ ఆశీర్వచన అక్షంతలకి సంబంధాలు అనేటువంటిది పసుపు కలిపిన బియ్యమే ఎందుకు చల్లాలి? భారతీయ సంస్కృతిలో ఆశీర్వచనానికి చాలా విలువ ఉన్నది. అనేక సందర్భాల్లో చిన్నవారిని పెద్దవారు ఆశీర్వదిస్తుంటారు అన్నమాట. కనుక ఈ యొక్క చేతుల్లో ఏంటంటే ఒక శక్తి కేంద్రాలు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. అవి యాక్టివేట్ చేసుకున్నప్పుడు ఆ మంత్రోపాసన, ఆ పూజా విధానం అవన్నీ మనం చేస్తుంటాం అన్నమాట. చేతులతో అవి యాక్టివేట్ అవుతుంటాయి అన్నమాట. యాక్టివేట్ అయినప్పుడు మనకి ఎక్కువ మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. కనుక విద్యార్థులకు విద్యాప్రాప్తి రస్తు అని, పెళ్ళైన వారికి దీర్ఘ సుమంగళి భవ అని చెప్పని, పురుషులకు దీర్ఘాయుష్మాన్ భవ అని, ఇట్లా సమయాన్ని సందర్భంగా ఈ దీవెనలు తీసుకుంటుంటారు. ఈ దీవెనలు ఇచ్చేవాళ్ళు ఏంటంటే శుద్ధ మనస్కులై, వృద్ధులై, పెళ్ళి వివాహమై, సంతానాలు కలిగి, మనవళ్ళు కలిగి ఉండి మంచి మనస్సుతో ఉండేటువంటి వాళ్ళ చేత దీవెనలు తీసుకునేటైతే లాభం. ఒక్కోసారి చిన్నపిల్లలకి చాక్లెట్లు పంచినా కూడా ఆ చాక్లెట్లు తింటుంటే వాళ్ళ మనస్సు ఆనందంగా ఉంటుంది అనమాట. అప్పుడు కూడా మనం లాభం పొందడానికి అవకాశం ఉంది. వాళ్ళు ఏంటంటే దైవ సమానులు పిల్లలు, చిన్నపిల్లలు అన్నమాట, ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు. కనుక వాళ్ళు మానసిక వాళ్ళు ఆనందంగా వాళ్ళకి మనం పదార్థం ఇస్తే తింటుంటే కూడా అది కూడా మనకు మంచి జరగడానికి అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు చేసేటప్పుడు వేదోక్తంగా జరిగే కార్యక్రమాల్లో అక్కడ పండితులు గురు గోబ్రాహ్మణ శుభం భవతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే ఆశీర్వచనంతో వాళ్ళు దీవిస్తారు. దేశంలో రాజు న్యాయంగా ధర్మంగా పరిపాలించాలని, దేశం సుభిక్షితంగా ఉండాలని కూడా వాళ్ళు దీవిస్తుంటారు. గోవులు, బ్రాహ్మణులు, ప్రజలందరూ సుఖంగా ఉండాలని, దేశంలో సకాలంలో సకాలంలో వర్షాలు పడాలనేటటువంటిది, దేశం సుభిక్షితంగా ఉండాలని దీవిస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రతి మనిషికి ఒక్కొక్క శక్తి ఉంటుంది అన్నమాట.
అందువలన ఆ శక్తి పెంచుకొని తపస్సంపన్నులు ఉన్నారు, అన్ని చక్రాలు యాక్టివేట్ చేసుకొని హిమాలయాలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆశీర్వచనం అంటే గురు సంబంధం వాక్స్థానం వాక్స్థానం ఉన్నా వాక్స్థానాన్ని చూసినా వాళ్ళు చెప్పిన జరుగుతాయి, తెలియక చెప్పినా తెలిసి చెప్పినా జరుగుతాయి అన్నమాట. అట్లాగే వేద పండితులు ఉన్నారు, అట్లాగే గుళ్ళో పూజారులు ఉన్నారు, రోజు పూజ చేస్తూ ఉన్నారు. ఆశీర్వచనం ఇస్తానికి వాళ్ళకి అర్హత ఉంటుంది, జరగడానికి అవకాశం ఉంది. పురోహితులు ఉన్నారు, వాళ్ళు కూడా అందరికీ మంచి చెప్పాలనే తపంతో, మంచిగా ఉండాలని తపంతో అందరి మంచిని, సమాజం యొక్క మంచిని కోరుకోవాలి. రాజు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుండాలి. అంటే సర్వే జనా సుఖినో భవంతు మనం మనం ఆశీర్వచనం చెప్తుంటాం అనమాట. ఎవరైతే గాయత్రి పూజా విధానం చేస్తారో, ఎవరైతే మనకి ఈ యొక్క సంధ్యావందనం చేస్తారో వాళ్ళకి ఆశీర్వచనం చేసేటువంటి హక్కు, అర్హత బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. కనుక ఇప్పుడు ఈ పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంతాన ప్రాప్తి రస్తు అని చెప్పని చెప్పని, వంశాభివృద్ధి రస్తు అని చెప్పని చెప్పని చెప్పని, మనవళ్ళు కలగాలని చెప్పని చెప్పని దీవిస్తుంటారు. ధనం లేనటువంటి వాళ్ళకి సంపదలు కలగాలని, ఇట్లా సమాజంలో వాళ్ళకి ఏమేమి కోరికలు అయితే ఉన్నాయో అవి జీవిస్తుంటారు అన్నమాట, దీవిస్తుంటారు. ఒక్కోసారి స్వామీజీలు బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళే తెలుసుకొని వాళ్ళే వాళ్ళ నోట్లో శబ్దం ద్వారా ఆ దీవెనలు అనేటువంటి వస్తాయి అన్నమాట. ఈ ఆశీర్వచనానికి ప్రభావం ఉంటుందా, అవి ఫలిస్తాయా అంటే తప్పకుండా ఫలిస్తాయి అన్నమాట. కనుక ఇప్పుడు మనము ఓ పేదోడు అడుక్కునేవాడి దగ్గరికి వెళ్ళి ఒక కోటి రూపాయలు దానం చేయన్నాం, దానం చేస్తాడా? చేయలేడు. పది రూపాయలు చేస్తాడా? చేయలేడు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుంటాం? ఎవరు శక్తివంతులో, ఎవరు పూజా విధానము, హోమము, యజ్ఞాది క్రతువులు, ఈ ధ్యానము చేస్తుంటారో వాళ్ళకి శక్తి పెరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఆ యొక్క షట్చక్రాలు అనేది యాక్టివేట్ అయ్యి అక్కడ ఆటోమేటిక్గా సహస్రారం ఓపెన్ అయినప్పుడు మనకు కనపడరు. అటువంటి మహానుభావులు వచ్చినప్పుడు అక్కడ చనిపోయినటువంటి వాళ్ళని బతికించినటువంటి లక్షణాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. కనుక చాలామంది మనం ఆశీర్వచనం ఇవ్వండి అని చెప్పి పాద నమస్కారం చేయబోతుంటే పాదాలు పట్టుకోవడానికి వాళ్ళు ఒప్పుకోరు అనమాట. ఎందుకంటే వచ్చేటటువంటి వాళ్ళు రకరకాల మంది మనుషులు వస్తుంటారు అన్నమాట వాళ్ళు. అందువల్ల వాళ్ళు దూరంగా ఉండి ఆశీర్వచనం అనేటువంటిది ఇక్కడ నుంచి ఎంత దూరంలో ఉంటే పని చేస్తుందంటే, శక్తివంతుడు అయ్యేటట్టయితే అతను మన ఇంటికి రాకుండా మన ఇంట్లో ఉండి మీ అబ్బాయి క్షేమంగా ఉండాలని తల్లిదండ్రులు ఉండగా చెబితే ఆ బాబు క్షేమంగా ఉంటాడు. కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వ్యక్తిని ఆశీర్వదించాలన్నా ఆ శక్తి అనేటటువంటిది ఆ కిలోమీటర్ దూరానికి వెళ్ళిపోతుంటుంది. ఒక యుద్ధం జరిగేటప్పుడు ఆ యుద్ధం సైన్యం నాశనం అయిపోవాలని చెప్పని చెప్పని ఆయన మంత్రించి ఆ నీళ్ళని ఏ పక్కనైతే దిక్కున సైన్యం ఉన్నదో, ఏ దిక్కునైతే శత్రువు ఉన్నాడో ఆ యుద్ధానికి ముందే ఆయన కనుక ప్రయోగం చేసేటట్టయితే అంటే ఆటోమేటిక్గా అక్కడ నా కష్ట నష్టాలు ఆశీర్వచనంతో పాటు కష్ట నష్టాలు చేయాలన్నా కూడా వాళ్ళకి శక్తివంతులు, వాళ్ళు ఏదైనా చేయగలరు అనమాట. అట్లా చూడండి, ఇప్పుడు మనకి దృ మనకి దశరథుడికి పిల్ల కలగలేదని చెప్పి అనగానే వాళ్ళ ఆశీర్వచనం అనేటువంటిది ఒకటి మామిడి పండులోకి ప్రవేశపెడితే అట్లా ఎక్కువగా ఆశీర్వచనం అనేటిది ఏంటంటే నీళ్ళల్లో ఎక్కువ ప్రవేశిస్తుంది, మంత్రోపాసన గాలితో ప్రవేశిస్తుంది. కొన్ని వస్తువులు ఇస్తుంటారు అన్నమాట వాళ్ళు. కొద్దిగా ఆ వస్తువుల ద్వారా కూడా ఆశీర్వచనం అనేటువంటిది వస్తూ మనకు వస్తూ ఉంటుంది. ఒక్కోసారి శాలిగ్రామం ఇస్తుంటారు, దానిలోంచి ఆశీర్వచనం వచ్చేసేస్తుంటుంది అన్నమాట. అట్లా మట్టితో కూడా ఆశీర్వచనం అనేది వస్తుంది, బొట్టు పెట్టిన ఆశీర్వచనం అనేది వస్తుంది అనమాట. ఈ ఊరి ద్వారా కూడా ఆశీర్వచనాలు వస్తుంటాయి అనమాట. అందువలన సత్ సత్సాంప్రదాయాల్లో నడిచేటటువంటి వాళ్ళకి, సత్పురుషులకి ఈ చేసిన ఆశీర్వచనాలు తప్పకుండా ఫలిస్తాయి అన్నమాట. అందువల్ల మేము ఎక్కువగా చెప్పేటప్పుడు శృంగేరి వెళ్ళండి, ఆశీర్వచనం తీసుకోండి, కంచి పీఠాధిపతికి వెళ్ళండి, ఆశీర్వచనం తీసుకోండి వెళ్ళండి అని చెప్పి చెప్తుంటాం. కొంతమంది స్వామీజీలు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే మీ జేబులో డబ్బులు రావాలి, రాజుగారి పొలాలు రావాలి, ఎక్కువ అభివృద్ధి చెందాలి, ఇచ్చిన స్థలాలు లాడ్జీలు కట్టుకోవాలి ఇట్లా అనుకుంటుంటారు. కనుక వాళ్ళ దగ్గర మనం వెళ్ళకూడదు అనమాట. ఎవరైతే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలతో కూరుకొని ఉన్నారు వాళ్ళు పూజలు చేస్తుంటారు, వాళ్ళు జపతపాలు చేస్తుంటారు అనమాట. వాళ్ళు మనం నష్టపోతాం. కనుక మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మంచి డాక్టర్ ఎక్కడున్నాడని మనం అడుగుతాంగా, మంచి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాం కదా. అట్లాగే సజ్జన సాంగత్యం మనకు మనకు సజ్జనత్వం మనకు వస్తుంది కదా. దుర్జన సాంగత్యం వల్ల చెడు కూడా వస్తుందిగా, మందు తాగే వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు వస్తుంది కదా. అందువల్ల మనం వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అనేటువంటి కొంచెం తెలుసుకొని వెళ్తే లాభం. అది దైవ నిర్ణయం, దైవ సంకల్పం, ఆటోమేటిక్గా మంచి జరుగుతూ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు కూడా ఆ దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఆ కొండ దగ్గర, కొండ మీద ఉన్నటువంటి దేవాలయాలు, తీర్థాలకు వెళ్తుంటాం అనమాట. నది నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేసి ఆ దర్శనాలు చేసుకునేటట్టయితే అక్కడున్న మహాపురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆశీర్వచనాలు, ఆ పూజ ఆశీర్వచనాలు ఫలిస్తాయి. ఈ ఆశీర్వచనాల వలన జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. మీరు చెప్పాలి, సార్ నాకు శని బాగాలేదని చెప్పారండి అని చెప్పగానే వాళ్ళు మనసులో సంకల్పించుకుంటారు, ఇతని శనిగ్రహం బాగుండాలని చెప్పని. ఆటోమేటిక్ మంచి జరుగుద్ది. సలహా చెప్తారు, బాగుండాలంటే ఏం చేయాలో కూడా చెప్తారు. మృత్యు దోషాలు, ఆరోగ్యం బాగోదా అంటే, ఇప్పుడు ఒక ఆమె మద్రాసు పట్టణంలో కొద్దిగా భార్యాభర్తలు ఒక ట్రీట్మెంట్కి ఏదో ఏదో పని మీద వెళ్ళారు ట్రీట్మెంట్కి. అక్కడ ట్రైన్లో ఆ భర్త జారి పడిపోయారు. ఆ పడిపోగానే ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత చూస్తే ఆ ఒళ్ళంతా బాగా నలిగిపోయింది అనమాట. అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారు, అందరూ టెస్టులు వేశారు. మొత్తం టెస్టులు చేసి ఇది నడవాలంటే ఒక వన్ ఇయర్ పట్టుద్దమ్మా, తొమ్మిది నెలలన్నా పట్టుద్ది అన్నారు. ఆమె లలితా సహస్రనామం చేస్తూ అక్కడ ఆ నీళ్లు ఆయన మీద జల్లుతూ తాగినప్పుడు తీర్థం ఇస్తూ చేస్తే మూడో నెలలో ఆయన నడవటం జరిగింది.
డాక్టర్లు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ లలితా సంస్థ సంస్థానంలో ఎముక గురించి, ఎముక లోపల ఉండే మజ్జ గురించి, నరాల గురించి ఆ మంత్రాల్లో అక్కడ చెప్పినటువంటివి ఉన్నాయన్నమాట. అందువలన అద్భుతమైనటువంటి శాస్త్రాలు హైందవ ధర్మంలో చాలా ఉన్నాయి. అవి ఇంప్లిమెంట్ చేసేస్తే లాభం. ఎవరు ఎవరు ఆశ్రయించారు, ఎవరు చేశారు? భార్య భార్య భర్తకి మంచిగా ఉండాలని చెప్పి చేసింది. ఆటోమేటిక్గా ఆయన మూడు నెలల మూడు నెలల్లోనే సైన్స్కి అందనటువంటి ఒక ఆశ్చర్యం అనేటువంటిది డాక్టర్లు చెప్పారు. అట్లాగే గురువులు, సిద్ధులు, యోగులు, వేద పండితులు మనకన్నా చిన్నవాళ్ళు ఉంటారు కొందరు అనమాట. చిన్నవాళ్ళైనా సరే వాళ్ళలో శక్తి శక్తి ఎక్కువగా ఉంటుంది అన్నమాట. వాళ్ళకి ఆశీర్వదించే అర్హత ఉంటుంది అనమాట. వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయటానికి మనమేం వెనకాడాల్సిన పని లేదు. ఆశీర్వచనం తీసుకోవచ్చు. ఆ పసుపు ఆ బియ్యంతో ఆ యొక్క అక్షంతలతో ఆశీర్వచనం తీసుకోవచ్చు. అక్కడ మనకి ఒక్కోసారి ఆశీర్వచనం తీసుకునేప్పుడు ఏ వస్తువు లేకపోయేటట్టయితే రాగి చెట్టు ఆకు ఉంటుంది అనమాట. ఆ ఆకుతో కూడా మనం ఆశీర్వచనం తీసుకోవచ్చు. ఉత్త నీళ్లు ఉంటాయి అన్నమాట. నీళ్లతో కూడా ఆశీర్వచనం అంటే శక్తి భూమిలోకి వెళ్ళిపోద్ది, అన్ని వస్తువులకు వెళ్ళిపోద్ది, అన్నిట్లోకి వెళ్ళిపోద్ది. ఎక్కువగా మంచి మనం ఎక్కువగా మనం ఆ యొక్క పసుపు ఆ యొక్క బియ్యం కలిపితే అక్షంతలకి ఎక్కువ శక్తి ఉంటుంది. దానిలో కొద్దిగా ఆవు నెయ్యి కూడా వేస్తే ఇంకా కొద్దిగా శ్రేష్టం అన్నమాట. కనుక గురువుల దగ్గరికి వెళ్ళొచ్చు, సిద్ధుల దగ్గరికి వెళ్ళొచ్చు, యోగుల దగ్గరికి వెళ్ళొచ్చు, వేద పండితుల దగ్గరికి వెళ్ళొచ్చు. మనకన్నా చిన్నవారైన వాళ్ళకు కూడా పాద నమస్కారం చేసేటట్టయితే ఆశీర్వచనం తీసుకోవచ్చు. అక్కడ మనం నమస్కరించేది వారి వయస్సుకు కాదు, వారి విద్వత్తుకు, వారిలోని సరస్వతికి. కనుక ఈ అక్షతల సంకేతం సాధారణంగా శిశువు జన్మించినప్పుడు పురిటి స్నానం రోజు నుండి ప్రతి సందర్భంలోనూ ఆశీర్వదించినప్పుడు తల మీద అక్షంతలు జల్లుతూ ఉంటారన్నమాట. ఈ ఆశీర్వచనానికి అక్షంతలకి ఏమిటి సంబంధం? అక్షంతలే ఎందుకు చల్లాలి? వేరే ధాన్యాలు ఉన్నాయి కదా, వాటిని చల్లవచ్చు కదా. పసుపుతో కలిపిన బియ్యమే ఎందుకు చల్లవాలి చల్లాలంటే బియ్యం చంద్రుడు కారకత్వం, బియ్యం చంద్రుడి కారకత్వం, చంద్రుడికి మనస్సుకి కారకత్వం. అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నం అన్నమాట. బియ్యంతో కలిపే పసుపు అది గురువుకి కారకత్వం, గురువు శుభగ్రహం, ఆయనకి సంకేతంగా, శుభానికి సంకేతంగా పసుపు రంగు కలిపిన అక్షంతల్ని మంత్రపూర్వకంగా వాళ్ళు జపిస్తారన్నమాట. ఇంకా తర్వాత మంత్రం అంటే ఏంటి? క్షయం లేనటువంటిది, నాశనం లేనటువంటిది. ఆకారం నుండి ఆ ప్రతి అక్షరంలో కూడా శక్తి అనేటటువంటిది ఉంటుంది. ఆ అక్షరాలు బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రానికి ఎక్కువ శక్తి ఉంటుంది. ఆ మంత్రాన్ని చదివి చదివేటప్పుడు చేతితో పట్టుకున్న అక్షంతలకు కూడా ఆ శక్తి వస్తుంది అనమాట.
ఆ క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షంతలు పట్టుకొని చదివి అవి ఎవరి తలపై వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలనేటువంటి దాంతో సంకల్పంతో ఆశీర్వదిస్తారు. యద్భావం తద్భవతి. వాళ్ళు చాలా శక్తివంతులు కాబట్టి ఆ భావాలు పనిచేస్తాయి. అలాంటి ఆశీర్వచనానికి శక్తి ఎక్కువ. మన పూజలు శుభ సందర్భాల్లో అక్షంతలకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. అక్షంతలు సంస్కృతంలో అక్షతలు అంటారు. ఏ పూజ చేసినా దేవుని వద్ద అక్షంతలు ఉంచి మధ్య మధ్యలో అక్షతాన్ని సమర్పయామి అంటూ భక్తిగా అక్షంతను చల్లటం హిందూ సాంప్రదాయం అన్నమాట. పెళ్ళిళ్ళు పేరంటాల్లో వధూవరులకి అక్షతలు జల్లి ఆశీర్వదిస్తాం. ఉయ్యాల ఉయ్యాల్లో వేసేటప్పుడు, పుట్టినరోజు ఫంక్షన్ జరిగేటప్పుడు, వేడుకలు జరిగేటప్పుడు ఆ పిల్లలకి పెద్దవాళ్ళకు కూడా అక్షంతలు జల్లి తలపై తలపై అక్షంతలు జల్లి ఆశీర్వచనం ఇస్తాం అన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా ఆశీర్వచనం ఫలి ఫలిస్తుంది. మంత్రించిన అక్షంతలు తలపై జల్లి ఆశీర్వదించినట్టయితే శుభం చేకూరుతుందని, చెడు ఫలితాలు ఉండవని, దోషాలు అంటకుండా ఉంటాయని చెప్పని శాస్త్ర ప్రమాణం మన పెద్దలు కూడా చెప్పారు. కేవలం పెళ్ళిళ్ళు శుభకార్యాలనే కాదు, అశుభకార్యాలకు కూడా అక్షంతలు ఉపయోగించే సాంప్రదాయం అనేటువంటిది ఉంది. బియ్యంలో తగినంత పసుపు, చిటికెడు కుంకుమ, తడిపి తడిపి తడవనట్టు కొన్ని నీళ్లు, నాలుగు చుక్కల నూనె, అది ఆవు నెయ్యి శ్రేష్టం, కనుక నువ్వుల నూనె వేసినా కూడా మనకు పర్లేదు. ఆ అక్షంతలు తయారు చేస్తారు. ఒకవేళ మంత్రించిన పసుపు లేదా కుంకుమలు వేసి తయారు చేసినట్టయితే ఆ అక్షంతలు ఇంకా పవర్ఫుల్. పూజలు రోజు చేస్తుంటారు అక్కడ అమ్మవారికి. అందులో ఉండేటువంటి పసుపు కుంకుమ తీసుకొని ఆ అక్షంతను తయారు చేసేటైతే ఇంకా ఎక్కువ మంచి జరుగుతూ ఉంటుంది అన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మంగళం మహత్ శుభం భూయాత్.